హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటంటే, Africa లో చూసుకుంటే అడవిలో ఫ్యాక్టరీలు ఉంటాయి ఫ్రెండ్స్. అడవిలో ఫ్యాక్టరీలు ఎట్లా ఉంటాయనేది చూద్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఇకపోతే ఇక్కడ చూసండి, ఇది ఒక క్రషర్ ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అడవిలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ అనేక రకాల రెడీమేడ్ బ్రిక్స్ తయారు చేస్తుంటారు. ప్లస్ పెద్ద పెద్ద ఫ్లైఓవర్లకి, రైల్వే బ్రిడ్జిలకి పెద్ద పెద్ద ప్లాట్ఫామ్లు తయారు చేస్తుంటారు ఫ్రెండ్స్. బ్రిడ్జి పైన వేసే మొత్తం రెడీమేడ్ థింగ్స్ అన్నీ ఇక్కడే తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే ఎంత డీప్గా ఉందో చూడండి అడవి. ఇక్కడ ఎంట్రన్స్, అవుట్, ఎగ్జిట్, ఎంట్రన్స్ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడే ఈ ఫ్యాక్టరీ ముందర నుంచే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు, తీసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ స్టోరేజ్ ప్లేస్ ఫ్రెండ్స్. ఇక్కడ స్టోర్ చేస్తారు. రెడీ అయిన తర్వాత క్యూరింగ్ కోసం అంతా ఇక్కడే మొత్తం సెట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూసుకుంటే అడవి ప్లేస్ మొత్తం మీకు చూపిస్తున్నాను. ఆ చుట్టుపక్కల ఫ్యాక్టరీ పక్కన ఉండే అడవి మొత్తం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చాలా వరకు లేబర్స్ కూడా ఉన్నారు, ఎందుకంటే క్రసర్ ఫ్యాక్టరీ కదా ఫ్రెండ్స్. అంతా యంత్రమే చూసుకుంటుంది, కానీ కొన్ని చిన్న అవసరాల కోసం కూడా మనుషులు అవసరం ఉంటారు కదా. సో ఇకపోతే అక్కడ ఫ్యాక్టరీ ఎటువంటి ఉపయోగాలకు ఉపయోగపడుతుంది అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు. అది అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసుకున్నారు కదా క్యూరింగ్ అయిన తర్వాత. క్యూరింగ్ అయిన తర్వాత ఇదొక ప్లేస్లో సెట్ చేసుకొని ఎక్కడికి పంపించాలో అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ తయారైన వాటిని కొన్నిటిని మాత్రం ఈ ఫ్లైఓవర్కి ఉపయోగిస్తున్నారు. ఈ ఫ్లైఓవర్స్ అయితే, ఈ ఫ్లైఓవర్ మెయిన్గా ఇక్కడ ఎందుకు కట్టినారంటే, ఇక్కడ ట్రైన్ ఎంట్రీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ట్రైన్ అనేది కింద నుంచి వెళ్తుంది. పెద్ద ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇక్కడ Africa లో. సో ఇది ఇవాళ video. Thank you for watching.